అమ్మవారికి పట్టు వస్త్రాలను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సమర్పించారు. మేడం మనకు అందుబాటులో ఉన్నారు. మేడం ఎట్లా ఉంది మేడం?
10 ఇయర్స్ సమర్పించింది మేడం కొత్త వస్తారు 10 ఇయర్స్.
ఎట్లా ఉంది మేడం ఇక్కడ? అంటే మొదటిసారి అనుకుంటా ఇక్కడికి మీరు, ఎట్లా ఉంది ఇక్కడ?
అమ్మవారి గుడిలో ఎప్పుడైనా వచ్చినా మంచిగా ఉంటుంది. ఈరోజు వసంత పంచమి కాబట్టి ఇంకా మంచిగా ఉంది. చాలామంది జనాభా ఉన్నారు, చాలా హెవీ రష్ ఉంది. నిన్న కూడా చాలామంది వచ్చారు. ఈసారి వసంత పంచమి 2 డేస్ ముహూర్తం వల్ల ఇది ఎక్కువ రష్ చూడడం జరిగింది. కానీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మన అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మన ఎంటైర్ అడ్మినిస్ట్రేటివ్ ఫోర్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి మన అన్ని వసతులు చూస్తున్నాము.
ముఖ్యంగా నిన్న గొడవ అయింది కదా, ఈ రోజు అట్లాంటివి ఏమైనా ఉందా? అదనపు క్యూ లైన్లు ఏమైనా ఏర్పాటు చేశారు?
అడిషనల్గా క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మన అడిషనల్గా వాలంటీర్స్ అండ్ సేవాదార్స్కి కూడా పెట్టాము. సో వాళ్ళు కూడా లేడీస్ అందరూ ఇక్కడ క్యూ లైన్ మేనేజ్మెంట్లో వాలంటీర్స్గా కూడా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అడిషనల్గా పోలీస్ ఫోర్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ రోజు ఇంకా చాలామంది వస్తారు మనం అనుకుంటున్నాను కాబట్టి అడిషనల్గా మనం ఏర్పాటు చేస్తున్నాను.
ఎన్ని గంటల సమయం పడుతుంది మేడం? ఎంతవరకు ఇప్పటి వరకు వచ్చిందని అంచనా ఉంది?
ఇది రష్ బట్టి ఉంది, అంటే ఆఫ్ టైంలో తక్కువ టైం పడుతుంది, కానీ హెవీ పీక్ అవర్స్లో ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే అక్షరాభ్యాసంతో పాటు వాళ్ళు వస్తారు, చాలామంది ఉంటారు కాబట్టి అది చూడాలి. రష్
లక్ష మంది ఏమైనా వచ్చారా? అంతకు మించి ఏమైనా వచ్చారా?
నిన్న సుమారు 70,000 to 80,000 members వచ్చారు, అదే అంచనా. ఈరోజు కూడా సేమ్ నంబర్స్, ఇంకా దీనికంటే ఎక్కువ వస్తారు, అదే మన అంచనా ఉంది.
మంత్రి గారు వస్తారు అని చెప్పారు కదా, ఏమైనా ఈసీఐ నుంచి లేదు?
యాక్చువల్లీ మేడం ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కాబట్టి మేడం పర్మిషన్ తీసుకున్నారు. ఈసీఐ నుంచి పర్మిషన్ కూడా వచ్చింది, కానీ మేడం ఏదో కారణంతో రాలేకపోయారు. అందువల్ల అంటే మేడం తరఫు నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మన ఇది చీర సమ్మానం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది. అది ఎండోమెంట్స్ వాళ్ళు చేశారు.
చిన్నపిల్లలకి పాలు అందట్లేదని కొంతమంది గొడవ చేస్తున్నారు, అడుగుతున్నారు. అట్లా
మన అడిషనల్గా మిల్క్ డిస్ట్రిబ్యూషన్ కోసం లేడీస్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు బకెట్స్లో వాటర్ ఇంకా పాలు తీసుకొని క్యూ లైన్లో తిరుగుతున్నారు. అడిషనల్గా 2 మదర్ బేబీ ఫీడింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు.
Thank you. మొత్తానికైతే అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తాం. ఇప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేవు. పిల్లల కోసం ప్రత్యేకంగా పాలు ఏర్పాటు చేస్తాం, క్యూ లైన్లలో ఆ పాలు అందిస్తున్నాము. దాంతోపాటు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తాం. ఇప్పటికీ 80,000 మందికి పైగా నిన్న దర్శించుకున్నారు. అదే సంఖ్యలో ఈరోజు వస్తున్నట్టుగానైతే అంచనా వేస్తున్నారు. అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినట్టుగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యతో సారంగపాణి, ఎన్టీవీ, Basara నుంచి.